పోయి పోయి పెట్టండి అన్న, కేసు పెట్టండి పోండి.
నడురి పోరి, చిన్న పిల్లలు పోరమ్మా, రావద్దు.
లేవురే ఇంటికి కోరి లేవురి
ఈ బైబుల్ ఇవన్నీ మనం నేర్చుకోవద్దు. ఇవన్నీ పెద్ద అయినాక ఇష్టం ఉంటే ఎవరు వాళ్ళు చేసుకుంటారు, కానీ గింత చిన్న పిల్లలకి ఎక్కించేదండి
కోరి నడువురి లేవురా లేవురా ఏ చోటు
తప్పిది, చాలా తప్పమ్మా. మీరు గింత చిన్న చిన్న పిల్లలకి బైబుల్ గిబుల్ అని నేర్పించారు, తప్పది, చాలా తప్పు.
పాప కోరి ఇంటికి కోరి ఇంటికి కోరి
వాళ్ళకి
వాళ్ళే చెప్తారు, పిల్లలు చెప్పారు, మేము అడిగినామంటే పిల్లలు చెప్తారు వాళ్ళు.
నడురా ఇంటికి వెళ్ళిపోరు పో నడు ఇగో ఇట్లా ఇగో ఈ బాబు ఎంత ఉండి
నడురి.
అన్న వాళ్ళు క్రిస్టియన్స్ అన్న,
వీళ్ళందరూ క్రిస్టియన్సేనా? వీళ్ళు బొట్టు పెట్టుకుంటారు కూడా, వీళ్ళందరూ క్రిస్టియన్సేనా?
క్రిస్టియన్స్ అన్న ఈ పిల్లలు, ఈ పిల్లలు క్రిస్టియన్స్
ఇక రారి, ఇక రామ్మా, వీళ్ళందరూ క్రిస్టియన్సేనా? వీళ్ళంతా క్రిస్టియన్సా? ఏంది మీరు ఈ చిన్న పిల్లలకి, ఇంత చిన్న పిల్లలకి అమ్మ మీరు ఎక్కించేది బ్రెయిన్లకి?
పిల్లలకు మీరు చెప్తే
మరి టూ మచ్ ఇది. సరే సరే, ఓ దేవుని నచ్చిర్రు మీ దాంట్లోకి వచ్చి.
అన్నా. అన్నా చెప్తున్నా, ఇప్పుడు చెప్పారు కదా, పిలవండి అన్న పోలీసు వాళ్ళని. పోలీసు వాళ్ళని పిలు ఇప్పుడు అన్న చెప్పిండుగా అన్న పోలీసు వాళ్ళని పిలుస్తాని.
నేను పోలీసు వాళ్ళం కాదమ్మా, వీడికైనా అందరు పోతారు, మీరు ఎక్కువ మాట్లాడితే తిడితే అలవాటు ఈయనే.
ఇప్పుడు అన్న అన్నాడు అన్న, ఇప్పుడు నా ఒక మాట పట్టుకుంటారు, మరి అన్న మాట పట్టుకోండి, పిలుస్తున్నారుగా, పిలవండి పిలవండి.
అవును అవును అవును, పిలుచుకుంటా, పిలుస్తా పిలుస్తా, రేపు పిలుస్తా. అంతా వీడియో రికార్డింగ్ ఉంది, వీడియో రికార్డింగ్ ఉంది, అంతా మీకు కంప్లీట్ చేసే టైంలో ఇస్తాం.
ఆహా రేపటి కాదు, ఇప్పుడే పిలవండి, ఇప్పుడే కదా జరుగుతుంది, రేపటిది కాదు. సరే వీడియో తీసుకోండి అన్న, నేనేం తప్పుగా మాట్లాడితే మీరు అనండి, మీ నేను తప్పుగా మీతో మాట్లాడితే మీరు వీడియో రికార్డ్ చేసుకోండి, తీసుకుపోయి పెట్టుకోండి, అర్థమైందా?
చాలా తప్పు అది. ఇంత ఇంత చిన్న పిల్లలకు అమ్మ బైబుల్ మీరు నేర్పించేది? ఇంత ఇంత చిన్న పిల్లలక?
ఇప్పుడు మీరు పోలీసు వాళ్ళని పిలుస్తున్నారు, పోలీసు వాళ్ళని కూడా పిలవండి, పిలవండి అన్న, పిలవండి, పిలవండి అన్న.
అవును, పిలుస్తాం, బాగా పిలుస్తాం. మత ప్రచారం, మత ప్రచారం is illegal, అర్థమైందా? ఇంత చిన్న పిల్లలకు మత ప్రచారం పిలుస్తాం, పిలుస్తాం, పిలుస్తాము, పిలుస్తాం, పిలిచే టైంలో పిలుస్తాం.
ఆ ఇప్పుడు పిలవండి, ఆ
ఆ రాదురి, ఇప్పుడు ఏం అయిపోలే. ఒకసారి చెప్తున్నాం, మళ్ళీ రిపీట్ అయితే ఖచ్చితంగా పిలుస్తాం. ఎందుకు పిలవము?
పిలవండి అన్న.
పిలుస్తాం, హండ్రెడ్ పర్సెంట్ మాకు తెలుసు.
ఇప్పుడు నువ్వేమన్నా పిలుచుకొని వస్తా పోలీసు వాళ్ళని ఇప్పుడు అని చెప్పినా, ఇప్పుడు పిలుచుకొని రా, పిలుచుకొని రా.
ఎప్పుడు పిలుచుకొని వస్తా, బాగా పిలుచుకొని వస్తా. మేము గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మాట్లాడుతున్నాము, ఇల్లీగల్ ఏం మాట్లాడతలేము మేము.
ఓకే అన్న, మేము కూడా ఇల్లీగల్ పనులు ఎవరు చేస్తలేరు.
ఇల్లీగల్ మనకి చిన్న పిల్లలకు బైబుల్ నేర్పించు, ఇల్లీగల్ కాకుండా ఏందమ్మా?
చిన్న పిల్లలకు
ఓడి చెప్పింది మీకు ఈ పిల్లలకు బైబుల్ నేర్పించేది?
అవునా అన్న? అవునా అన్న, ఏం నేర్పిమంటావు చెప్పన్నా?
ఏంది? అవునా, ఏం నేర్పించేది? వాళ్ళు మంచిగానే బతరాలు, మీరు ఏం నేర్పించాల్సిన అవసరం లేదు.
చెప్పన్నా. ఆహా నువ్వు చెప్పన్నా, నువ్వు చెప్పు దాన్ని, నువ్వు చెప్పన్నా, నువ్వు చెప్పన్నా, నువ్వు చెప్పు.
నేను చెప్తా, నేను మస్తు చెప్తాను, మీరు నాకు ఏం చెప్పాలి చెప్పాల్సిన అవసరం లేదు, అర్థమైందా? నేను మాస్టర్ చేసిన యూఎస్లో నాకు అన్నీ తెలుసు, మీరేం చెప్పాల్సిన అవసరం లేదు, అర్థమైందా?
ఓకే ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న,
మీరు ఈ పిల్లలకు అందరికీ ఇలా బ్రెయిన్లలో ఎక్కించడం చాలా తప్ప అది.
ఓకే అన్న,
సరేనా, నడు
బిస్కెట్లు ఇచ్చి
ఓకే
పిల్లలు ఇవన్నిటికి రాకురు మీరు.
చాక్లెట్లు ఇచ్చి అవి చెప్పు ఇవి చెప్పు.
సరే. ఇప్పుడు మీరు పోలీసు వాళ్ళని తీసుకొచ్చేదాకా నేను ఈడనే ఉంటా పిలుచుకొని రండి, పిలుచుకొని రండి అన్న.
ఇవంతా మీ బ్రెయిన్లో బ్యాడ్ ఎక్కిస్తారు మీకు. ఏం ఎక్కిస్తారు?